వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ హన్మకొండ లాల్ నెహ్రూ స్టేడియం వేదికగా నిర్వహించిన జాతీయ స్థాయి అండర్ ట్వంటీ త్రీ అథ్లెటిక్ పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పర్యవేక్షణలో ఈ పోటీలు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన అథ్లెట్లు తమ ఈవెంట్లలో సత్తా చాటారు పరుగు పోటీల్లో సింథెటిక్ ట్రైక్వా అమ్మాయిలు అబ్బాయిలు చిరుత వేగాన్ని తలపించేలా దూసుకెళ్లారు పదివేల మీటర్ల పోటీలో చెమటోడ్చి విజయాన్ని నమోదు చేసి క్రీడాభిమానులు మనసు దోచారు తెలంగాణ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ వెంకటేశ్వర ఈశ్వర్రెడ్డి మన చాలకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇరవై మూడు సంవత్సరాల్లోని జాతీయ స్థాయి అథ్లెటిక్స్ పోటీల ఏర్పాటు గురించి అలాగే తెలంగాణలో క్రీడాకారుల సౌకర్యాల గురించి వివరించారు వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ నేడు మనం ఫిఫ్త్ ఇండియన్ ఓపెన్ అండర్ ట్వంటీ థర్డ్ అథ్లెటిక్స్ కాంపిటీషన్ ప్రోగ్రామ్ ప్రాంగణంలో ఉన్నాము జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఇవి జరుగుతున్నాయి హనంకొండలో మనతో పాటుగా తెలంగాణ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు వారిని అడిగి ఈ కార్యక్రమాల గురించి వారి అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్ చెప్పండి సార్ ఇవి నిన్నటి నుంచి ప్రారంభమే జరుగుతున్నాయి కదా ఇవి ఇవాళ వచ్చినటువంటి అథ్లెట్స్ కానీ వాళ్ళు కానీ కోచెస్ కానీ ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చినటువంటి అతిథులు క్రీడాకారులు వాళ్ళు మన ఏర్పాట్ల గురించి ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు మన ఈ మీట్ కండక్టింగ్లో టెక్నికల్ ఆస్పెక్ట్లో చూసినట్లయితే అని మనం ట్రాక్ పరంగా చూసినట్టయితే స్టాండర్డ్ ట్రాక్ మంచి రికార్డ్స్ ప్రీవియస్ మీట్స్లో కూడా రావడం జరిగింది సింథటిక్ ట్రాక్ ఆర్ గుడ్ కండిషన్ అండ్ రిమైనింగ్ ఎక్విప్మెంట్ కూడా మనం బయట నుంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కు నేషనల్ మీట్స్లో ఉపయోగించినటువంటి ఎక్విప్మెంట్నే మన హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆ యూనిట్స్ తోటి కండక్ట్ చేస్తున్నాం అఫీషియల్స్ అండ్ ఆల్సో క్వాలిఫైడ్ టెక్నికల్ అఫీషియల్స్ మరో దీని తర్వాత ఫోటో ఫినిషింగ్ కెమెరా అప్పుడు ఇప్పుడు వరల్డ్ లెవెల్లో ఏవైతే మనం టెక్నాలజీని ఉపయోగించి మనం రిజల్ట్స్కు కండక్టింగ్కు ఉపయోగిస్తున్నామో అదే స్టాండర్డ్లో మనం ఎక్విప్మెంట్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసి దాని ద్వారానే రిజల్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేసి రిజల్ట్స్ని డిక్లేర్ చేయడం జరుగుతున్నది సార్ అలాగే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా క్రీడాకారులను ప్రోత్సహించడానికి పాఠశాల లెవెల్ నుంచి స్కూల్ లెవెల్ నుంచి కాలేజెస్లో గవర్నమెంట్ తీసుకున్నటువంటి స్టెప్స్ కానీ వారికి ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఫెసిలిటీస్ కానీ మనకి నేషనల్ స్టాండర్డ్కి సరిపోతున్నాయా ఇంకేమైనా వాళ్ళకి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి వారికి ఏమైనా నిధులు కేటాయించి సౌకర్యాలు సమకూర్చాల్సినటువంటి అవసరం ఉందని మీరు భావిస్తున్నారా గవర్నమెంటు లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఒక ప్రోగ్రాం పెట్టి మన స్పోర్ట్స్ పాలసీని కూడా డిక్లేర్ చేయడం జరిగింది హైదరాబాద్లో మరి అందులో చాలా అంశాలు చాలా బాగున్నాయి కానీ ఇంకా ఇంప్లిమెంటేషన్కి రావడానికి ముఖ్యంగా గ్రాస్ రూట్ లెవెల్ నుండి పాఠశాలలో విద్యార్థులు ఎప్పుడైతే జాయిన్ అవుతారో బాలబాలికలు వారికి గ్రాస్ రూట్ లెవెల్ నుండే మనం టాలెంట్ ఐడెంటిఫికేషన్ అనే స్కీమ్ తోటి తీసుకొచ్చి ఇప్పుడు స్పోర్ట్స్ స్కూలు మనం రన్ చేస్తున్నాం కానీ ఇంకా సరిపడా మూడు పాఠశాలలు మాత్రమే ఉన్నాయి స్టేట్లో మరి వాటితోటి ఇంకా సంఖ్యను పెంచి క్రీడా పాఠశాలలు ఫోర్త్ క్లాస్ ఆ స్టాండర్డ్ నుంచే వాటిని పెంచుకొని టాలెంట్ను ఐడెంటిఫై చేసి ఎంపిక పోటీలు కూడా క్రీడా పాఠశాలకు చేస్తున్నాం అదేవిధంగా అలా చేయడం మీద అక్కడ మనం ఆ స్థాయి నుంచి ఆ టాలెంట్ బయటికి రావడానికి అనేక పాఠశాలలు మనకు హై స్కూల్స్ ఉన్నాయి అప్పర్ ప్రైమరీ స్కూల్స్ స్కూ ప్రైమరీ స్కూల్స్ కూడా మరి పీఈటీల రిక్రూట్మెంట్ కూడా ప్రతి పాఠశాల నుంచి ప్రైమరీ స్థాయి నుంచే విద్యార్థులకు పీఈటీ అవసరం అనేది ఉంటుంది అక్కడి నుంచి వాళ్ళను ఆ టాలెంట్ ఐడెంటిఫికేషన్ తీసుకొచ్చి స్పెషలైజేషన్ అనేది కొంత ఏజ్ వరకు వచ్చిన వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళిపోతుంటారు ఈవెంట్ వైజ్గా రైటు ఇవన్నీ ప్రొవైడ్ చేసినట్లయితే సైంటిఫిక్గా వాళ్ళను ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు మాత్రమే మనం ఇందులో రాణించగలుగుతాం మెడల్స్ రావడానికి అవకాశం ఉంది గతంలో కూడా కొంతమంది క్రీడాకారులు ఒలింపిక్స్లో కూడా మన రాష్ట్రం నుంచి పాల్గొన్నారు ఇప్పుడు ప్రజెంట్ ఇంకా కొంతమంది అంతర్జాతీయ ఏషియన్ లెవెల్లో జూనియర్ ఏషియా వరకు మాత్రం మనం మెడల్స్ సాధిస్తున్నాము కానీ ఇంకా సీనియర్స్ ఇంటర్ స్టేట్ వరకు కానీ అట్లా అక్కడికి వెళ్ళేసరికి మనం వరల్డ్ మ్యాప్ వరకు పోయే వరకు కొంచెం మనం వెనుకబడుతున్నాము ఏషియన్ లెవెల్ వరకు మేము చాలా బాగానే ఉంది రిజల్ట్స్ మన దగ్గర థ్యాంక్ యూ సార్ అలాగే పురుషుల అథ్లెట్స్తో పోల్చుకున్నట్లయితే మహిళా అథ్లెట్స్ ఎలా ఉన్నారు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు వాళ్ళు కూడా అవగాహన పెరిగి వారి సంఖ్య పెరుగుతుందా వారిలో స్పందన ఎట్లా ఉంది పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారా ముఖ్యంగా మన స్టేట్ వరకు చూసినట్లయితే మహిళా అథ్లెట్ల ద్వారానే ఎక్కువ రిజల్ట్స్ రావడం జరుగుతుంది నేషనల్ ఇంటర్నేషనల్లో కూడా వాళ్ళు ఎక్కువ మెడల్స్ సాధించారు రీసెంట్గా ఈ మధ్య చూస్తే అగసర నందిని హెప్టాథ్లాన్లో కానీయండి దీగాంధ్యోతి పారాథ్లెట్ మనకి వరంగల్ సంబంధించిన ఆమె ఉంది పారాఅథ్లెట్ అది వీళ్ళందరూ కూడా నిత్య గంధ నిత్య వీళ్ళు లాస్ట్ ఇయర్లోనే ఇంటర్నేషనల్లో ఏషియన్ ఛాంపియన్షిప్లో మెడల్స్ సాధించడం జరిగింది మరి ఇంకా వేరే అథ్లెట్లు కూడా చాలామంది జూనియర్ లెవెల్లో కూడా ఇంటర్నేషనల్లో మెడల్ సాధించడం జరిగింది మన తెలంగాణ నుంచి ముఖ్యంగా ఋషులతో చూసినట్లయితే మహిళల్లోనే ఎక్కువ రిజల్ట్స్ కూడా రావడం జరుగుతున్నది కానీ ఓవరాల్గా మాత్రం ప్రభుత్వం నుంచి అతల నుంచి ఇంకా సహకారం ఉన్నట్లయితే తప్పకుండా మెడల్ సాధించే దిశగా మన అథ్లెట్లు అడుగులు వేస్తున్నారు thank you sir hello myself pranjali patel and i am from maharashtra i have come here to play under 20 open nationals and i am participating in the 100 meter hurdles i am Shriya. i am from karnataka i am participating in the 100 hurdles hi i am aliza mulla from maharashtra i am participating in 100 meter hurdles pruchita i am from telangana i participating in 100 meter hurdles akshya from tamil nadu i am participating in 100 meter hurdles సార్ నా పేరు గంగిశెట్టి మనోజ్ కుమార్ నేను రెఫరీ కాల్ రూమ్ ఫిఫ్త్ నేషనల్ అండర్ ట్వంటీ త్రీ ఇయర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కాల్ రూమ్లో నేను ఇక్కడ రెఫరీగా పనిచేస్తున్నాను దాదాపు పోయిన నెల నుంచి కూడా ఇక్కడ ఆర్గనైజర్స్ దీన్ని అద్భుతమైన విజయం సాధించడానికి అన్ని రకాలుగా అథ్లెట్స్ కానీ అఫీషియల్స్ కానీ ఎవరికి కూడా ఏం ప్రాబ్లం రాకుండా ఇక్కడ ఈ ఈవెంట్స్ చేయడం జరుగుతుంది మనం ఈవెంట్స్ మాత్రం నిన్న స్టార్ట్ అయిపోయినాయి సార్ ఇవాళ సెకండ్ డే ఈరోజు సెకండ్ డే రోజు ఏమైపోయిందంటే ట్వంటీ థౌసండ్ మీటర్స్ రేస్ వాక్ తోటి ఇవాళ మార్నింగ్ ఎర్లీ అవర్ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది అథ్లెటిక్స్ ఏంటంటే యాజ్ పర్ షెడ్యూల్ ఒక నిమిషం కూడా అటు ఇటు కాకుండా యాజ్ పర్ షెడ్యూల్ కంప్లీట్ అవుతూ ఉంటాయి ఈరోజు ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ అయిపోయినాయి ట్వంటీ థౌజండ్ మీటర్స్ అయిపోయినాయి वन टेन हडी स मीटर्स हडी फैनल अटोर हड्रेड मीटर्स फैनलो జావెలిన్ త్రో ఫైనల్స్ టూ హండ్రెడ్ మీటర్స్ ఫైనల్స్ ఉన్నాయి ఇక్కడ అథ్లెట్స్ వచ్చేసి దాదాపు నైన్ ఫార్టీ మెంబర్స్ మొత్తం త్రూ ఇండియా నుంచి వచ్చేసారు ఈ అండర్ ట్వంటీ త్రీ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ ఏంటంటే ఇక్కడ నుంచే దాదాపు ఇంటర్నేషనల్ అథ్లెట్స్ మొత్తం ఇక్కడ నుంచే వెళ్ళడం జరుగుతుంది ఈవెంట్ నుంచే తర్వాత అఫీషియల్స్ కూడా లోకల్ అఫీషియల్స్ దాదాపు వంద మంది పనిచేస్తున్నారు వాలంటీర్స్ ఒక వంద మంది పనిచేస్తున్నారు సార్ తర్వాత టెక్నికల్ డెలిగేట్స్ ఐఎత్ ఫైవ్ అథ్లెటిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కీ అఫీషియల్స్ ఒక పదిహేను మంది ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు ఈ మీట్ సక్సెస్ కావడానికి మేము మేమందరం కూడా కృషి చేస్తున్నాము గౌరవనీయులు సారంగపాణి గారు తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్ కార్యదర్శి అలాగే అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి వన్ ఇయర్కి ఒకసారి ఇలాంటి నేషనల్ మీట్స్ చేసి తీసుకొని మా అందరు కూడా అఫీషియేటింగ్లో అందరు కూడా సిద్ధాస్తులు కావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్ మా గు మాతోటి అలాగే ఇదంతా ఇక్కడ చేస్తున్న ఈవెంట్ కూడా తెలంగాణకు ఒక ముఖ్యమైన గర్వకారణం అని కూడా చెప్పొచ్చు అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసారు వాళ్ళకు వచ్చిన వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు అంటే అన్ని సౌకర్యాలు మీన్స్ వాళ్ళకి టైంకు వాటర్గా ఫెసిలిటీస్ కానీ వాళ్ళని మర్యాదగా తీసుకువెళ్ళడం తీసుకురావడము వాళ్ళకి ఈవెంట్ చూపెట్టడము ఎలాంటివి ఉన్నా కానీ దాని సపరేట్ ఈవెంట్ వింగ్స్ కూడా తయారు చేసినాం మేము ఇక్కడ ఇప్పుడు మేము ఉన్నది మాత్రం కాల్ రూమ్ వింగ్స్ మేము ఇక్కడ నుంచి అథ్లెట్స్ వాళ్ళ అథ్లెట్స్ ఈవెంట్ దగ్గరికి మేము పంపించవలసి వస్తుంది థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ మరి సక్సెస్ అవుతుంది సార్ కంపల్సరీ ఇలాంటి మీట్లు ఇంకా ముందు ముందు తెలంగాణలో ఎన్నో వచ్చేది ఉంటే మన క్రీడాకారులకు కూడా ఎంతో గర్వంగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ వరంగల్ నగరవాసులకి అథ్లెట్స్కి వారందరికీ కూడా ఒక మంచి చక్కటి అవకాశం మన జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ జాతీయ నాణ్యత ప్రమాణాలతో కూడుకొని ఉంది కాబట్టి అందరూ కూడా రెగ్యులర్గా దీన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే జాతీయ స్థాయిలో క్రీడాకారులు కూడా ఇక్కడ అథ్లెట్స్లో స్పోర్ట్స్లో అంద రన్నింగ్ కాంపిటీషన్లో కానీ హ్యాండిల్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా వారికి చక్కటి అవకాశం ఉంది కాబట్టి నగరవాసులందరూ సద్వినియోగం చేసుకుంటారని క్రీడాకారులుగా వరంగల్ క్రీడా స్ఫూర్తిని నింపుతూ ఇక్కడ నుంచి జాతీయ స్థాయికి మన క్రీడాకారులు కూడా ఎదుగుతారని ఆశిస్తూ కెమెరామెన్ కిరణ్తో వెంకట్ మెట్రో న్యూస్ థ్యాంక్ యూ రైట్ సార్ థ్యాంక్ యూ Akshita of Tamil Nadu, Sabita Topo of Odisha, Shiny Gladzia of Tamil Nadu, Ruchita Namayi Ruchita of Anjubabi Sports Foundation. Akshita happens to be a silver medal winner in the last edition of this championship and uh, she is very much available in lane 5 and there they go. And here we could see Akshita in a great speed, and of course, lane number three, Pranjali Patil of JSW gained in the last few hurdles, and she finished on top. Sanmak Darshan of Tamil Nadu happens to be the bronze medal winner of the last edition with a jump of 7.68 meters. King of Punjab. Nagendra Kanapa of Karnataka.